నమస్తే, M NEWS కు స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో జిల్లా పరిషత్ కు సంబంధించిన భూమిలో ఇల్లు నిర్మించుకుని గత ముప్పై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న నలభై తొమ్మిది మంది లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ బలభద్రపురం గ్రామంలో జిల్లా పరిషత్ కు చెందిన భూమిలో గత ముప్పై సంవత్సరాల నుండి ఇల్లు నిర్మాణం చేసుకుని నివాసం ఉంటున్న నలభై తొమ్మిది మంది లబ్ధిదారులు సొంత భూమి పట్టాలు ఇప్పించమని తన దృష్టికి తీసుకువచ్చిన వెంటనే ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి పట్టాలు మంజూరు చేయించమన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ ఎంతో మంది నేతలు తమకు పట్టాలు ఇప్పిస్తామని చెప్పి నిర్లక్ష్యం చేశారన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి తమకు న్యాయం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రోజున అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో సుమారు నలభై ఒక్క మంది పేద ప్రజలకు ఎవరైతే మరి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా జిల్లా పరిషత్ ల్యాండ్లో మరి వాళ్ళందరూ కూడా నివాసం ఉంటున్నారో వారందరికీ కూడా ఈ రోజున పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఇరవై సంవత్సరాల నుంచి కూడా వీరు వీరి గురించి ఎంతమంది ప్రయత్నం చేసినా మరి ఆ కార్యక్రమం పూర్తవలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలందరికీ కూడా మరి ఇళ్ల స్థలాలు ఇద్దాం అన్న ఉద్దేశంతో ఎక్కడెక్కడైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫికేషన్లో భాగంగానే ఇక్కడ కూడా నలభై ఒక్క మంది పేదలు ఎప్పుడైతే ఉన్నారో మరి జిల్లా పరిషత్ వారి దృష్టికి తీసుకెళ్ళడం, ఇది జిల్లా పరిషత్ ల్యాండ్ అయినా కూడా వీరెవరూ కూడా ఒక్క రూపాయి కూడా జిల్లా పరిషత్ కట్టనక్కర్ లేకుండా మరి పేద ప్రజలందరికీ కూడా ఈ రోజున పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. దీనివల్ల వీళ్ళందరికీ కూడా హౌసింగ్ లోన్స్ వస్తాయి. అంతేకాకుండా దీనికి సంబంధించి వాళ్ళకి ఏ రకమైన ఒక బిల్డింగ్ కట్టుకోవాలన్నా కూడా అప్రూవల్ కూడా ఏ రకమైన అడ్డు ఉండదు. అంతేకాకుండా వాళ్ళకి ఇంతవరకు కూడా మరి పూరు గుడిసెలోనే కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక భరోసా అంటూ ఉంటుంది. సొంత స్థలంలో భరోసా కూడా ఈ రోజున మనం ఈ సర్టిఫికెట్ ద్వారా వాళ్ళకి లభిస్తుంది. మరి దీనికి సహకరించినటువంటి గ్రామ నాయకులకు, జడ్పీటీసీ గారికి, ముఖ్యంగా జిల్లా పరిషత్లో మరి జడ్పీటీసీ గారు కూడా ఎంతో కృషి చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి సహకరించినటువంటి జిల్లా పరిషత్ సిబ్బందికి, చైర్మన్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మిగతా రెవెన్యూ అధికారులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బలదపురం గ్రామంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి చెందిందా అన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా పేదలైనటువంటి సుమారు ఏడు వందల మంది పైచిలకు పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇక్కడ తో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ గ్రామంలో జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సహకరిస్తున్నటువంటి మరి ఈ ఎవరైతే నాయకులు ఉన్నారో నాయకులకు, గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
నాయకులు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఎవరు కూడా చేయలేదు. ఈ పట్టాల గురించి కూడా ఎవరు కూడా ఆశించలేదు.
మరి మన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఎంతో కృషి చేసి వీళ్ళకి ఏదో రకంగా నేను పట్టాలు ఇప్పించాలి, ఆ రోజునే నేను మాట ఇచ్చాను, ఆ మాట నేను నెరవేర్చుకోవాలని వారెంతో కృషితో.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.